జనావాసాల మధ్యలో ఏర్పాటు చేస్తున్న మైనారిటీ రెసిడెన్షియల్ కాలేజీని ఎత్తివేయాలని న్యూ సాయినగర్ అసోసియేషన్, సాయినగర్ అసోసియేషన్ కాలనీల డిమాండ్ చేశారు. ఫిర్జాదిగూడ కార్పొరేషన్లో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో వారు మాట్లాడుతూ, హయత్ నగర్లో ఉన్న మైనార్టీ కాలేజీని ఇక్కడకు తీసుకురావడానికి కారణం ఏంటి? ఇప్పటికే ఇక్కడ ఉన్న కాలేజీ హాస్టల్తో మేము నానా ఇబ్బందులకు గురవుతున్నాం. ఇక్కడ రోడ్లు 20 ఫీట్లు ఉంటాయి. ఒక చిన్న ఫంక్షన్ నిర్వహిస్తేనే ట్రాఫిక్ ఇబ్బందులు పడుతున్నాం. మా కాలనీలలో నివసించే మహిళలకు ఇప్పటికే భద్రత లేదు. దీనికి తోడు ఒక మైనార్టీ కళాశాల పెడితే చాలా ఇబ్బందులు పడతాం.
తీవ్రమైన సమస్యలు ఉన్నాయి. గత వారం రోజుల క్రితం కాలనీవాసులు మమ్మల్ని సంప్రదించి ఇట్లా మైనార్టీ కాలేజ్ ఒకటి ఏర్పాటు చేస్తున్నారు కాలనీలో, ఈ విధంగా ఉంటే మేము కలెక్టర్ గారికి అదేవిధంగా పీర్జాదిగూడ కార్పొరేషన్ మున్సిపల్ ఆఫీసర్స్ కూడా లెటర్ ఇవ్వడం జరిగిందంటే నేను మొన్న వచ్చి కాలనీవాసులతో సమావేశం చేయడం జరిగింది. మనమందరం చూస్తున్నాం, హయత్ నగర్లో ఉన్నటువంటి మైనార్టీ కళాశాలని అక్కడ ప్రజలు తీవ్రంగా వ్యతిరేకించి గొడవ చేస్తే తీసుకొచ్చి మన పీర్జాదిగూడ కార్పొరేషన్ మన నెత్తి మీద పెడతారు. ఏదైతే కాలేజీలో ఈ తెలంగాణ ప్రభుత్వం గుర్తుంచుకోవాలి, ఒక కాలేజీ ఒక కాలనీలో కానీ ఒక ఊరు బయట ఎక్కడైనా కానీ ఒక విశాలమైన ప్లేస్లో ఏర్పాటు చేయాలని చెప్పి అందరికీ తెలుస్తుంది. ఒక కాలేజ్ పెట్టడానికి క్రైటీరియా ఏముంది, ఈ బిల్డింగ్లో ఉన్న అసలు సేఫ్టీ మెజర్మెంట్స్ ఏమున్నాయి, అక్కడ ఫైర్ మేనేజ్మెంట్ ఏముంది, పార్కింగ్ ఏముంది, కళాశాల విద్యార్థుల కోసం.
ఇక్కడ మైనార్టీ కాలేజీ పెట్టడం వల్ల అందరికీ ఇబ్బందికరంగా ఉంది కనుక మేము ఈరోజు దీన్ని ప్రెస్ మీట్ ఏర్పాటు చేసినాం. ఇక్కడున్న హాస్టల్ వల్లనే మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. అందులో ఇదొకటి పెడితే మాకు చాలా ఇబ్బందిగా ఉంటుందని భావించి మీరు తొందరగా రియాక్షన్ పెద్దలకు తెలియాల్సిందిగా కోరుతున్నాం.
కాలేజీలు, రెసిడెన్షియల్ స్కూలు, హాస్టల్ అలాంటివి పెట్టడానికి వీల్లేదు. ఎందుకు అంటే ఇది ఫ్యామిలీ ఉండేది కాలనీ. ప్రతి కాలనీలో ఇలాంటి ఇప్పటికే రెండు మూడు కాలేజీలు, రెండు మూడు హాస్టళ్ళు, లేడీస్ జెంట్స్ ఉన్నాయి. వాళ్ళతోటే మాకు ఇబ్బంది అవుతుంది.
రిమార్క్ తెచ్చుకుంటూ ఉన్నాను మీ అందరితో. ఇప్పుడు ఇట్లా ఈ ఓన్లీ దీంతో ఇది రెండోసారి ఇక్కడనే అన్నట్టు మన అమిత్ ఒక ఎగ్జామ్ సెంటర్, దాని వెనకాలనే ఒక కాలేజు. అప్పటికే సాయినగర్ వాళ్ళు అన్ని బేస్ చేస్తూ ఎందుకులే ఆడ ఎగ్జామ్ సెంటర్ ఒక్కరోజే ఉంటుంది అని చెప్పి వాళ్ళందరూ అంటే సరేలే అందరితో నేను ఎందుకు కావాలనే ఆలోచనతో నేను ఏ రోజు మీ పెద్దల మాట నేను ఏ రోజు కావాలే. ఇక లైఫ్లో ఇట్లా పెద్దల మాట నేను ఎప్పుడు తిరస్కరించి మాట్లాడవలసినంత అవసరం ఇట్లా నాకు లేదు, నా వయసు చిన్నది. కాకపోతే ఇప్పటిదాకా జైపాల్ రెడ్డి అన్నప్పుడు మీరు ఇక్కడ కూర్చోవాలి, మేము అక్కడ కూర్చోవాలంటే నన్ను ఇక్కడ కూర్చోవడానికే మీరు అందరూ అక్కడి నుంచి ఇక్కడ పంపించారు. దానికి మీ ఎప్పటికీ నేను తోడు ఉంటా, మీ ఎంబడి ఉంటా అని చెప్పి మరొకసారి అందరు తెలుపుతూ, ఈ బిల్డింగ్ పైన ఆ యొక్క ఓనరు ఎస్ఎంఆర్ హాస్పిటల్ పెడేటప్పుడే నేను వద్దు హాస్పిటల్ వద్దు అని అంటే అందరు నాతో పాటు వస్తే అందరి పైన వాళ్ళు ఓనర్ బిల్డింగ్ ఓనరు అరాచకంగా మాట్లాడిండు. నేను బిల్డింగ్ కట్టుకున్నా, నేను ఈ హాస్పిటల్కి ఇస్తా, నేను నా తరపున ఏది కాదు, నేను పార్కింగ్ పక్కన తీసుకుంటా అని అన్ని నీతులు బోధించి.